60 రోజుల్లో మీతో ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడిస్తాం. వెంటనే కాల్ చేసి జాయిన్ అవ్వండి.
హలో, నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు immigration law consultant advocate Aditya Mallelaw గారు ఉన్నారు. వీరితో ఈరోజు మనం ఇమిగ్రేషన్ రిలేటెడ్ అన్ని కూడా డౌట్స్ ఏమన్నా క్లియర్ చేసుకుందాం. హలో అండి, నమస్తే.
హలో అండి. నమస్తే.
సో డ్యూయల్ సిటిజన్షిప్ అని వింటూ ఉంటాం.
అవునండి.
యాక్చువల్లీ ఆ కాన్సెప్ట్ ఏంటి, డ్యూయల్ సిటిజన్షిప్ కాన్సెప్ట్ ఏంటంటారు యాక్చువల్లీ?
సో, మనకేంటంటే సిటిజన్‌షిప్ అటైన్ చేయాలి అంటే మనం ఆల్రెడీ ఇండియన్ సిటిజన్ కదా!
అవును.
సో, మోస్ట్‌లీ మన వాళ్ళు ఎవరైతే యూఎస్ మైగ్రేట్ అవుతున్నారో వాళ్ళు అక్కడ ఆలోచించేదేంటంటే గ్రీన్ కార్డ్ హోల్డర్‌గా మారాలి.
మారాలి,
గ్రీన్ కార్డ్ హోల్డర్‌గా మారితే వాళ్ళు సిటిజన్ అవ్వటానికి వాళ్ళకి అవకాశం వస్తదనమాట.
వస్తా ఉందని.
సో, మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం మాట్లాడుకున్నాం. కన్వెన్షనల్ విధానంగా చూసుకుంటే ఎవరైనా అసలు సిటిజన్‌షిప్ వరకు ఎలా ఎళ్తారు అంటే ఫస్ట్ వాళ్ళేంటంటే స్టూడెంట్‌గా మైగ్రేట్ అయ్యి తర్వాత వర్క్ వీసాస్ పరంగా కన్వర్ట్ అయ్యి వర్క్ వీసాస్ నుంచి గ్రీన్ కార్డ్ తెచ్చుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
గ్రీన్ కార్డ్ వస్తే గ్రీన్ కార్డ్ నుంచి సిటిజన్‌షిప్ వస్తది.
అవును.
అయితే మనకి ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ఆల్మోస్ట్ గ్రీన్ కార్డ్ ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళకి కొత్తగా ఇవాళ ఎవరైనా అప్లై చేస్తే 150 ఇయర్స్ పట్టిద్ది అనమాట సిచ్యువేషన్ యూఎస్‌లో గ్రీన్ కార్డ్ రావటానికి. అయితే గ్రీన్ కార్డ్ అసలు అప్లై చేయడానికి 5 to 7 years పడుతుంది.
పడుతుందని చెప్పారు. యా.
సో, అలానే ఏంటంటే ఇది 2014 నుంచి గ్రీన్ కార్డ్ అనేది బ్యాక్‌లాగ్ ఉంది. మనం అలానే ఏంటంటే ఈ గ్రీన్ కార్డ్ గురించి by investment, green card by investment అనేది కూడా కొన్ని వీడియోస్‌లో మాట్లాడుకోవడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
యా యా అవును
ఎవరైనా సెటిల్ అవ్వాలి, యూఎస్‌లో ఉండాలి అనుకున్న వాళ్ళకి.
అవును అవును.
అయితే ఈ ఉన్న సిచ్యువేషన్ ఏంటి అంటే వీళ్ళ వర్క్ వీసాస్ నుంచి గ్రీన్ కార్డ్‌కి కన్వర్ట్ అయినాక గ్రీన్ కార్డు వీళ్ళకి వచ్చినాక గ్రీన్ కార్డ్ అనేది ఏంటంటే ఒక పర్మనెంట్ రెసిడెన్సీ అనమాట. పర్మనెంట్ రెసిడెన్సీ అంటే మీకు పౌరసత్వం రాలేదు ఇంకా, మీకు పర్మనెంట్ రెసిడెంట్‌గా మిమ్మల్ని గుర్తిస్తాం జరిగింది. అంటే మీ కంట్రీలో ఎప్పటి నుంచో ఉంటున్నారు, ఇక్కడ ఉండటానికి మీరు ఎలిజిబుల్ పర్మనెంట్‌గా అని చెప్పి మీకు 10 ఇయర్స్‌కి ప్రతి 10 ఇయర్స్‌కి రెన్యూ చేసుకోవడానికి మీకు గ్రీన్ కార్డ్ ఇస్తాం జరిగింది.
అవును అవును అవును.
ప్లస్ అలానే ఆ గ్రీన్ కార్డ్ మీద కూడా గ్రీన్ కార్డ్ స్టేటస్ మెయింటైన్ చేయాలి. అంటే స్టేటస్ అనగానే ప్రతి ఇయర్‌లో 6 మంత్స్‌లో మనం అట్లీస్ట్ ఒక 1 మంత్ యుఎస్‌లో ఉన్నాము అని చెప్పి మనం చూపించుకోగలగాలి. లేకపోతే ఆ గ్రీన్ కార్డు మీద కూడా మీరు ఎందుకు లేరు అని క్వశ్చన్ చేసే అవకాశం ఉండొచ్చు, మీరు కనుక మెయింటైన్ చేయకపోతే.
ఓకే ఓకే.
అయితే గ్రీన్ కార్డ్‌లో మనం ఉండి, సో గ్రీన్ కార్డ్‌లో కూడా రకరకాల గ్రీన్ కార్డు ఉన్నాయి. గ్రీన్ కార్డ్‌లో ఉండి ఓ 2.5 years, 2.5 to 3 years మనం గ్రీన్ కార్డ్ స్టేటస్ మీద ఉన్నాము యుఎస్‌లో అని చూపించుకోగలిగితే మనం సిటిజన్షిప్ అప్లై చేశాక మనకు సిటిజన్షిప్ రావడానికి 5 ఇయర్స్ పట్టింది. సో సిటిజన్షిప్ ఎప్పుడైతే వస్తుందో మన వాళ్ళు అక్కడికి వెళ్ళాక, యుఎస్ వెళ్ళాక, ఇండియా నుంచి యుఎస్ వెళ్ళి సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు గ్రీన్ కార్డు సిటిజన్షిప్ రావాలనుకుంటారు.
అవును.
చాలామంది గ్రీన్ కార్డు వచ్చాక కూడా కొంతమంది సిటిజన్షిప్ అప్లై చేసుకోరు.
ఎందుకని?
ఎందుకు అప్లై చేసుకోరు అంటే దానికి మేజర్ రీజన్ డ్యూయల్ సిటిజన్షిప్ అనమాట. అంటే ఎవరైతే యుఎస్ సిటిజన్షిప్ కావాలనుకుంటున్నారో వాళ్ళు ఇండియన్ సిటిజన్షిప్ని కోల్పోతారు.
ఓకే ఓకే
సో ఇండియా మనకి ఒప్పుకోదు. ఇండియా అనేది మనకి డ్యూయల్ సిటిజన్షిప్ కాన్సెప్ట్ ఒప్పుకోదు. ఓన్లీ మీరు ఉంటే ఇండియన్ సిటిజన్గా అయినా ఉండండి, లేకపోతే వేరే సిటిజన్గా అయినా ఉండండి, మీ ఇష్టం. బట్ యుఎస్ లేకపోతే అదర్ కంట్రీస్, ఇప్పుడు చాలా కంట్రీస్, కెనడా, ఆస్ట్రేలియా, జర్మనీ, యూరోప్, ఇలాంటి కంట్రీస్ అన్నింటిలో కూడా మనకి మోస్ట్ ఆఫ్ the countries, కొన్ని కంట్రీస్లో డ్యూయల్ సిటిజన్షిప్ అనే కాన్సెప్ట్ ఉంది.
ఓ ఓకే.
సో ఈ కంట్రీస్ అన్ని, లైక్ let's say మనం ఇండియన్ కాకుండా వేరే డ్యూయల్ సిటిజన్షిప్ ఒప్పుకునే కంట్రీ అనుకోండి, అక్కడ నుంచి యూఎస్కి మైగ్రేట్ అయ్యాం అనుకోండి, యూఎస్లో మనకి సిటిజన్షిప్ వచ్చింది అనుకోండి, మనం ఆ కంట్రీ వాళ్ళ ప్రీవియస్ ఆరిజిన్ నేటివ్ కంట్రీ ఒక సిటిజన్షిప్ ఉంచుకోవచ్చు, యుఎస్ ఒక సిటిజన్షిప్ ఉంచుకోవచ్చు.
ఉంచుకోవచ్చు. ఓకే.
బట్ ఇండియన్స్కి మాత్రం అలా కుదరదు.
అలా కుదరదు.
యుఎస్ ఒప్పుకుంటది. మళ్ళీ యుఎస్ లో ఏంటంటే డ్యూయల్ సిటిజన్షిప్, మీరు రెండు సిటిజన్షిప్స్ ఉంచుకుంటానంటే, ఇండియా కనుక డ్యూయల్ సిటిజన్షిప్ ఇస్తానంటే, so both the countries citizenship maintain చేసుకోవచ్చు అంటారు.
ఇండియా ఒప్పుకోదు. అవును అవును.
సో అలానే వీళ్ళు తీసుకోబడటానికి కారణం ఏంటి అంటే, ఆ డ్యూయల్ సిటిజన్షిప్కి అదొక కారణం ఏంటంటే వీళ్ళు వాళ్ళ యొక్క పౌరసత్వం, ఇండియన్ పౌరసత్వాన్ని కోల్పోతారు.
కోల్పోతారని.
సో అది ఒక కారణం అయితే, ఇంకో కారణం ఏంటి అంటే మోస్ట్ ఆఫ్ the times మన వాళ్ళకి ఇక్కడ ప్రాపర్టీస్కి రిలేటెడ్ అలాంటి ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కదా. సో గ్రీన్ కార్డ్ హోల్డర్స్కి, తర్వాత ఏంటంటే సిటిజన్షిప్ మీద వెళ్ళిన వాళ్ళకి ఫార్మ్ ల్యాండ్స్ కొనటం దగ్గర, వాటి దగ్గర ఒక కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, ప్రాపర్టీ బయింగ్ మీద ఎవరు కొనొచ్చు, ఓన్లీ మన కంట్రీ వాళ్ళే కొనొచ్చా, లేకపోతే ఫారినర్స్ కొనొచ్చా, కొంటే ఎప్పుడు కొనాలి, అలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
అవును. ఓకే.
ప్లస్ ఎన్ఆర్ఐ స్టేటస్ మీద ఉన్న వాళ్ళకి కూడా, ఎన్ఆర్ఐస్ అంటే ఎవరైతే at least for understanding purpose 180 days మనకి వెళ్ళిపోయి వేరే కంట్రీలో ఉండి వాళ్ళు అక్కడ ఉంటున్న వాళ్ళని ఎన్ఆర్ఐస్ అంటారు. ఎన్ఆర్ఐస్ కూడా ఎలా ఉంటుంది అంటే, వాళ్ళు ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా వాళ్ళు ట్యాక్సేషన్ రూల్స్ పరంగా కూడా they need to maintain those other accounts which are like NRI account, NRE account, NRO account, non resident కి రిలేటెడ్ అకౌంట్స్ అన్ని బ్యాంక్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలి.
ఎక్కువ మెయింటైన్ చేయాలి. ఓకే.
ప్లస్ దానికి రిలేటెడ్ వాళ్ళు ఏదైనా ట్రాన్సాక్షన్ ఇండియాలో మనీ ఎర్న్ చేస్తున్నా, లేకపోతే ఇండియా నుంచి మనీ ఏదైనా లిక్విడేట్ చేసి తీసుకెళ్తున్నా, లేకపోతే యూఎస్లో ఎర్న్ చేసిన మనీ మళ్ళీ ఇండియా పంపాలన్నా, ఈ అకౌంట్స్ని యూజ్ చేసుకొని ట్రాన్సాక్షన్స్ చేయాలి. దాన్ని బేస్ చేసుకొని ఏంటంటే ఆడిటింగ్ అనేది చేసుకోవాలి.
చేస్తారు. ఓకే.
చేసుకొని ఏంటంటే అక్కడ మనకి ట్యాక్స్ రిటర్న్స్ అనేది ఇక్కడ అక్కడ ఫైల్ చేసుకుంటూ ఉండాలి వాళ్ళు. సో అలానే మనకి ఏంటంటే నో డబుల్ ట్యాక్సేషన్ ట్రీటీ అని కూడా ఉంటుంది ఈ ట్యాక్స్ పరంగా చూస్తే. అంటే ఒక కంట్రీలో మనం ఆల్రెడీ ట్యాక్స్ కడుతున్నాం అనుకోండి, అదే సేమ్ ఇన్కమ్ మీద వేరే కంట్రీలో కట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. కొన్నిసార్లు ట్రీటీస్ ఉంటాయి. ఇప్పుడు మనం దుబాయ్ లాంటి కంట్రీ తీసుకున్నాం అనుకోండి, దుబాయ్లో ట్యాక్స్ ఫ్రీ ఉంటుంది మోస్ట్ ఆఫ్ the time.
ఓకే.
చాలా ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఉంటాయి. సో ఎవరన్నా మన వాళ్ళు ప్రాపర్టీస్కి వాటికి అక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకోండి, చాలామంది ఇన్వెస్ట్ చేస్తారు. కొంతమంది ఏంటంటే డిక్లేర్ చేయరు. మనకి ట్యాక్సేషన్ రూల్స్ ఏం చేస్తాయి అంటే చెప్తాయి అంటే, మీరు మ్యాండేటరీగా మీరు బయట కంట్రీలో ప్రాపర్టీస్ కొన్నా ఎక్కడ కొన్నా కూడా డిక్లేర్ చేయాలి. డిక్లేర్ చేసి దాని మీద ఏమైనా ఇన్కమ్ వస్తుంటే చూపియాలి. అఫ్ కోర్స్ దాని మీద ఎగ్జామ్షన్స్ అవి అనేది మనకి ఆడిటర్ హెల్ప్ చేస్తాడు అనమాట. మనకి exemption, no double taxation treaty అలాంటివి ఉంటాయి కాబట్టి వాటిల్ని అడ్వాంటేజ్ తీసుకొని ఒక చోట ట్యాక్సేషన్ జరిగితే లేకపోతే ఒక కంట్రీ ట్యాక్సేషన్ కట్టాల్సిన అవసరం లేదంటుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మీరు ఆ పరిధిలోకి పడతారా లేదా ఇలా చెప్పడం జరిగింది.
Okay okay.
So ఈ కాన్సెప్ట్ ఆఫ్ సిటిజన్షిప్ అనేది కూడా వాళ్ళ యొక్క నేచర్ని బేస్ చేసుకొని వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారుతాయి. ఇప్పుడు సిటిజన్ అనగానే మనకి ఓటింగ్ రైట్స్ ఉంటాయి. అలానే we can contest in politics అనమాట. పొలిటికల్గా కూడా మనం ఏదన్నా రోల్స్కి రన్ చేయొచ్చు యుఎస్లో.
Okay okay.
అదే మనం సిటిజన్ కాకపోతే రన్ చేయడానికి ఉండదు. ఇప్పుడు మినిమం గ్రీన్ కార్డ్ హోల్డర్ అయితేనే గవర్నమెంట్ అలాంటి వాటికి మనం పని చేయొచ్చు. లైక్ ఫెడరల్ గవర్నమెంట్కి అలాంటి పని చేయాలంటే గ్రీన్ కార్డ్ are citizen అయి ఉండాలి.
Okay okay.
కొన్ని రోల్స్ ఏవైతే ఉన్నాయో లైక్ మిలిటరీలో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు యుఎస్లో. జాయిన్ అయిన వాళ్ళకి కూడా గ్రీన్ కార్డ్ ఇస్తుంది అనమాట త్వరగా. అంటే ఏంటంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది, ఎందుకంటే వాళ్ళ కంట్రీకి సర్వ్ చేస్తున్నారు కాబట్టి.
Okay.
బట్ కొన్ని ఎక్కువ సెక్యూరిటీ, ఇప్పుడు మిలిటరీలో కూడా కొన్ని సెక్యూరిటీ మోర్ రెస్పాన్సిబుల్ ఉన్న రోల్స్ ఉన్నాయి అనుకోండి, వాటిల్లో కూడా డిటర్మైన్ చేసిద్ది కంట్రీ. ఇప్పుడు కంట్రీ యొక్క థ్రెట్ సేఫ్టీకి రిలేటెడ్ ఆస్పెక్ట్స్లో వాళ్ళు మ్యాండేటరీగా సిటిజన్ అయి ఉండాలి, లేకపోతే మ్యాండేటరీగా గ్రీన్ కార్డ్ హోల్డర్ అయి ఉండాలి అని డిటర్మైన్ చేస్తుంది.
చూసా ఉండాలి.
ఎవరికి పడితే వాళ్ళకి ఈ సిటిజన్షిప్ లేకుండా లేకపోతే గ్రీన్ కార్డ్ హోల్డర్ కాకుండా వాళ్ళకి ఆ రోల్స్ అనేది ఇయ్యదన్నమాట, అలో చేయదు.
ఇవ్వడానికి కుదరదు.
అలానే మనకి సిటిజన్కి ఏంటంటే కొన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. గ్రీన్ కార్డ్ హోల్డర్కి మనకి కొన్ని ఎడ్యుకేషనల్ బెనిఫిట్స్ ఉంటాయి. లైక్ ఏంటంటే యూనివర్సిటీస్ పరంగా చూసుకున్నా, లేకపోతే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నా, రెసిడెంట్ కాబట్టి నువ్వు అక్కడ క్లాసిఫై చేస్తారు నీకు. ఏంటంటే నీకు ట్యూషన్ ఫీజు ఏదన్నా డిడక్షన్స్ రావటం, లేకపోతే ఫ్రీ ఎడ్యుకేషన్ పరంగా, హెల్త్ బెనిఫిట్స్ పరంగా, ఓల్డ్ ఏజ్ వచ్చాక కొంచెం పెన్షన్ స్కీమ్స్కి అలాంటి స్కీమ్స్కి నువ్వు అన్ని క్వాలిఫై అవ్వటం జరిగిద్ది అనమాట.
జరుగుతుంది.
మోర్ ఓవర్ ఏంటంటే ఎడ్యుకేషనల్ బెనిఫిట్స్ అంటే మనకే కాదు, మన పిల్లలకి కూడా ఎడ్యుకేషనల్ బెనిఫిట్స్ కావాలి కదా. మనం డొమెస్టిక్ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అయితే మనం మాట్లాడుకున్నాం త్రూ ఇన్వెస్ట్మెంట్.
అవును అవును.
మనం గ్రీన్ కార్డ్ EB-5 వీసాలో ఏం మాట్లాడుకున్నామంటే ఒకవేళ మనకి గ్రీన్ కార్డ్ వచ్చేస్తే మనకి ఎడ్యుకేషనల్ బెనిఫిట్స్ వస్తాయి కాబట్టి డొమెస్టిక్ స్టూడెంట్ ఇంటర్నేషనల్ స్టూడెంట్ పరంగా తీసుకుంటే మనం డొమెస్టిక్ కింద క్లాసిఫై అయినప్పుడు మనకి ఎక్కువ కోటా ఉంటుంది కాబట్టి యూనివర్సిటీస్లో కూడా మనకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, డొమెస్టిక్ కోటా ఎక్కువ ఉంటుంది కాబట్టి.
yeah yeah. ఫ్యామిలీ వస్తాయి.
అలానే తర్వాత ఏంటంటే ఇంటర్నేషనల్ కోటాలో ఇంటర్నేషనల్ కోటా ఉంటుంది. ట్యూషన్ ఫీ పరంగా కూడా ఒక 30 to 50% తక్కువ ఉంటుంది, based on the type of university, private public దాన్ని బేస్ చేసుకొని.
అనేదండి.
సో అందుకని ఈ కాన్సెప్ట్ ఆఫ్ డ్యూయల్ సిటిజన్షిప్ అనేది ఇలా వేరీ అయింది. మన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు కూడా ఒక వైఫ్ ఒకసారి గ్రీన్ కార్డ్ హోల్డర్ మీద ఉంటే హస్బెండ్ సిటిజన్ అవుతారు, లేకపోతే ఆల్టర్నేటివ్లీ స్పౌస్ ఒకళ్ళు తీసుకోవచ్చు, ఒకళ్ళు తీసుకోవచ్చు.
ఒకరు తీసుకోవచ్చు. ఓకే.
ఇప్పుడు trump వచ్చాక ఏమో అనుకుంటున్నారంటే గ్రీన్ కార్డ్ నుంచి సిటిజన్షిప్కి ఎవరైతే మారాలి అనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఏంటంటే వాళ్ళు నిజంగా ట్యాక్స్ కడుతున్నారు, అలానే moral green card permanent రెసిడెంట్గా ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా ఎక్కువ స్క్రూటినీ చేస్తారు. అందుకని చెప్పేసి సిటిజన్షిప్ త్వరగా తీసేసుకుంటే బెటరా, అప్లై చేస్తే త్వరగా బెటరా అని చెప్పి ఆలోచనలో పడ్డారనమాట.
ఓకే. ఓకే.
ఇప్పుడు బైడెన్ టైంలో కూడా ఎవరైతే గ్రీన్ కార్డ్ హోల్డర్స్గా ఉండి సిటిజన్షిప్కి ఫైల్ చేసుకుంటున్నారో వెంటనే సిటిజన్షిప్ ఇచ్చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగిందనమాట. సో అందుకని it's of their choice, వాళ్ళు ఏంటంటే గ్రీన్ కార్డ్ హోల్డర్గా ఉంటారా లేకపోతే సిటిజన్షిప్ తీసుకుంటారా అనేది.
తీసుకో
సో బట్ ఏంటంటే ఇండియన్ పౌరసత్వాన్ని మాత్రం వదులుకోవాల్సి వస్తుంది.
వదులుకోవాలి.
వేరే వాళ్ళు అయితే వేరే కంట్రీస్కి ఒక డ్యూయల్ సిటిజన్షిప్ ఉంటే మాత్రం వాళ్ళు ఆ డ్యూయల్ సిటిజన్షిప్ కాన్సెప్ట్ని యూటిలైజ్ చేసుకోవచ్చు.
ఓకే, thank you అండి.
Thank you అండి.